సహకారం వల్ల విజయం. ఇక్కడ సహకారం వల్ల విజయం అనే అంశంపై ఒక స్ఫూర్తిదాయకమైన రైతు కథ ఉంది. ఇది గ్రామీణ జీవితం, సహకారం, స్నేహం, సమస్యలపై సమిష్టి పరిష్కారం వంటి అంశాల్ని అద్భుతంగా ప్రతిబింబిస్తుంది. సహకారం వల్ల విజయం. కోమురం గ్రామ రైతుల కథ. కోమురం అనే చిన్న గ్రామం. అక్కడ ఎక్కువ మంది రైతులు చిన్న చిన్న పొలాల్లో వ్యవసాయం చేసేవారు. ఆ గ్రామానికి ప్రధానంగా వర్షానిదే ఆధారం. ఒకసారి 3 నెలలు వర్షమే పడలేదు. భూమి పొడిబారిపోయింది. బావులు బాగా ఎండిపోయాయి. రైతులు కష్టాల్లో పడ్డారు. కొందరు ఖర్చుతో నీళ్లు బావుల నుంచి తీయలేకపోయారు. పంటలు నశించి పోతున్నాయి. ఆ పరిస్థితిలో వెంకటేశం అనే రైతు ముందుకు వచ్చాడు. అతను పక్కనే ఉన్న చెరువులో కొంత నీటిని నిల్వ ఉంచి ఉన్నాడు. కానీ తను ఒంటరిగా తన పొలానికి మాత్రమే నీళ్లు పెట్టాలనుకోలేదు. అతను గ్రామ రైతులను పిలిపించి మాట్లాడాడు. మనందరం కలిసి ఉంటే ఈ కష్టాన్ని గట్టెక్కగలం. చెరువులో నీళ్లు మిగిలినవి మనందరికీ చాలుతాయి. ఒకరు ఒకరికి సహాయం చేద్దాం. ప్రతి రైతు ఒకరి చేత ఒకరు బండ్లలో నీళ్లు తీసుకెళ్ళి పంచుకున్నారు. ఎవరైనా బలహీనంగా ఉన్నా బలమైన రైతులు వారికి తోడుగా నిలిచారు. అంతేకాదు, కొందరు వృద్ధులు పనికిరాని పాత ట్యూబ్వెల్ మళ్ళీ సరిచేసి నీటి వనరుల్ని పెంచారు. చిన్న చిన్న పనుల్లో పిల్లలు, మహిళలు పాల్గొన్నారు. ఫలితం: ఆ సంవత్సరం పంట తక్కువగా వచ్చినా నష్టపోయిన రైతులెవరూ లేరు. వారు పొలం కోల్పోకుండా నిలబడ్డారు. అదే కాదు, ఈ సంఘీభావం చూసి ప్రభుత్వం వాళ్లకు ప్రత్యేక పథకం కింద విత్తనాలు, బోరు ఏర్పాటు చేసింది. ఆ రోజు నుంచి కొమురం గ్రామం పేరు మారింది. అందుకే ఒకసారి ఆలోచించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.